నా దగ్గర ఏం లేవు.
ఎలాగిస్తా ఎలాగిస్తా అన్నిటికి?
ఎలా ఇవ్వాలి పట్టుకో.
బాబోయ్, ఈ పందిది
ఏయ్ ఇగో, తినలేదా అది?
తినేసింది. నాలుగు సమానంగా తిన్నాయా? నాలుగు ఐదా?
ఇదే ఎక్కువ తినేసింది.
ఐదు ఉన్నాయా?
అబ్బా
ఏం చేసింది? కొరికిందా? కొరికింది చింటూని, కొరికింది.
దొరికింది. వద్దులే, మళ్ళీ ఎడికాడ తీసుకెళ్ళిపోతా.
రోజు చింటూకి ఇదొక హ్యాపీ అనమాట కదా. వాటికి నువ్వు వస్తే కుక్కలన్నిటికీ హ్యాపీ. చింటూ రాగానే పిలుచుకోలేదు. అమ్మ ఇది అది ఇస్తుంది, షేక్ హ్యాండ్, షేక్ హ్యాండ్ అది కూడా ఇస్తుంది. ఏది కనపడతలే,
రెండు వచ్చినాయి.
రెండు ఇచ్చేస్తున్నాయి.
సెకండ్ అన్నీ వస్తాయి.
షేక్ హ్యాండ్ నాన్న కాస్త
ఉన్నాయా?
కాస్త కాస్త ఉన్నాయి కదా, లేవా?
ఉన్నాయా? బిస్కెట్ తెచ్చుకుంటా.
బిస్కెట్లు ఇంట్లో ఉన్నాయి, అది నీళ్ళు తాగుతుంది.
లేవు.
అది చూడు ఎలా. దాని పేరేంటి?
బాక్స్
ఫాక్సీ. అరే అరే, తెచ్చుకో, ఊరికే వద్దు. అది భయపడుతుంది. కొట్టినట్టు చేయకూడదు, అది భయపడుతుంది. దా,
దా.
అదేం ఆడదు.
వీడికి గోల్డ్ మెడల్ తగిలియాలి.
పడిపోద్ది వెనక్కి. షేక్ హ్యాండ్ అడుగు, షేక్ హ్యాండ్ అడుగు, షేక్ హ్యాండ్.
Shake hand,
అమ్మో గుర్తుంది దానికి ఇంకా. మళ్ళీ అడుగు.
shake hand, shake hand.
రెండు దెబ్బలు అడుగుండే. అరే పట్టుకెళ్ళిపోతున్నాయి. దా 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 తెచ్చుకోపో.